హలో ఫ్రెండ్స్, అందరికీ కూడా హలో. ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయితే కొబ్బరి అన్నం, ఆంధ్రా స్పెషల్ కొబ్బరి అన్నం అయితే ఈరోజు మనకి మా ఆంటీ అయితే చేసి ఇచ్చారు. అంత ఎలా ఉన్నారు? లంచ్ చేశారా లేదా ఇంకా? కువైట్లో మా టైం అయితే రెండు అవుతుంది ఇప్పుడు. ఈరోజు ఫుడ్ అయితే మనకు రెడీగా ఉంది కాబట్టి ఈరోజు త్వరగా తినేస్తున్నాం. ఈ వారం అంతా ఇలాగ ఎవరో ఒకరు ఇస్తుంటే తినేస్తున్నాం మనం రోజు. అప్పుడు ఈ వారం గత ఆదివారం లేదు, మంగళవారం నుండి నాటుకోడి చికెన్ మామ వండాడు. ఆ రోజు నుండి ఇంక ఇలాగే ఎవరన్నా మన వాళ్ళు ఎవరన్నా ఇస్తుంటే ఇలా తినేస్తూ ఉన్నాం. ఇంకా కొబ్బరి అన్నం, అలాగే చికెన్ కర్రీ, అలాగే రొయ్యలు వేపుడు, చాలా చాలా అయితే బాగుంది. మన వంట ఇక్కడ వరకు వచ్చింది అప్పుడే. ఎవరికన్నా ఏమన్నా సందేహాలు ఉంటే అడగండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఖాళీగానే ఉన్నాం. కొబ్బరి అన్నం చాలా బాగుంది. ఇప్పుడు దగ్గరగా ఒక ఐదు ఆరు సంవత్సరాలు తర్వాత తింటున్నాం కొబ్బరి అన్నం. ఎందుకంటే ఇక్కడ రెస్టారెంట్కి వెళ్ళి తింటాం కానీ ఇక్కడ మన ఆంధ్ర వాళ్ళు వండినంత టేస్ట్ అయితే రెస్ రెస్టారెంట్లో అయితే రాదు. అంత టేస్ట్గా అయితే ఉంది ఈరోజు. టేస్ట్ అయితే మొత్తం అదిరిపోయింది. చాలా చాలా అయితే బాగుంది.
టేస్ట్ అయితే చాలా బాగుంది. కొబ్బరి అన్నం ఎలా వండాలో కూడా మనం తెలుసుకుందాం. అడిగి మరలా మనం ట్రై చేద్దాం రూమ్లో వండినప్పుడు. క్వాంటిటీ తెలియాలంతే, వాటర్ వాటర్ అండ్ ఆ మిల్క్ మిల్క్ కోకోనట్ మిల్క్ ఆ రెండు క్వాంటిటీ తెలిసిందంటే మనం కూడా వండవచ్చు ఈ రైస్. చాలా రోజుల తర్వాత అయితే మనం లైవ్ అయితే స్టార్ట్ చేసాం ఈరోజు. మన సాయంత్రానికి కూడా సరిపోద్ది రైస్, చాలా ఎక్కువ పెట్టేశారు. చూడండి అబ్బా వీడియోలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడదాం, ఎందుకంటే మనం కొత్త కాబట్టి మనకు ఎలా మాట్లాడాలో తెలియట్లేదు. మెల్లమెల్లగా అన్నీ నేర్చుకుంటున్నాం కాబట్టి ఇంకా మంచి వీడియోలు పోస్ట్ చేయడానికి అయితే మనం ట్రై చేస్తున్నాం. ఈ రొయ్యల ఫ్రై ఎలా చేశారో తెలియదు కానీ చాలా టేస్ట్గా అయితే ఉంది. చాలా చాలా బాగుంది. ఇందులో ఏం వేసారో తెలియట్లే. చూసారా రొయ్య చాలా టేస్ట్గా అయితే ఉంది.
రొయ్యలు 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 చికెను కొబ్బరి అన్నం మన స్పెషలే స్పెషల్ ప్రతిరోజు కూడా. ఉమ్. ఎవరో లేరు పెడదామన్నాను. మనం ఒక్కరే తిన వండుకోవాలి, ఒక్కరినే తినాలి. ఒక్కడో ఉండేవాడు ఫ్రెండ్, వాడైతే ఇండియా వెళ్ళిపోయాడు. అప్పుడన్నా వీడియోలు షూట్ చేయాలన్నా పాపం హెల్ప్ చేసేవాడు బాగా. అలాంటిది ఆడొక్కడే పాపం వెళ్ళిపోయాడు ఇంటికి. ఒంటరి అయిపోయాం ఇంకప్పటి నుండి. ఈ రొయ్యల ఫ్రై ఎలా వండారో తెలుసుకోవాలి, అడిగి తెలుసుకోవాలి. అడిగి తెలుసుకుని మళ్ళీ చెప్తాను వీడియోలో. రోజేంటి మంగళవారం ఐదో తారీఖు ఆగస్ట్. కువైట్లో కొబ్బరి అన్నం తింటున్నాం ఈరోజు. చాలా సంవత్సరాల తర్వాత అయితే తింటున్నాం. మన ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తినలేదు, అంత టైం లేదు కూడా మనకి. ఇక్కడ రెస్టారెంట్లో రెండు సార్లు తిన్నాం కానీ నా పెద్ద నచ్చలేదు మనకి. ఈరోజు అమ్మ చేతి వంట తినడం వల్ల చాలా చాలా బాగుంది అయితే. ఓకే, ఎవరు రావట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయారు బాబు? ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే లైవ్లోకి రావట్లేదు కాబట్టి లైవ్ ఎక్కడితో అయితే స్టాప్ చేసేస్తున్నాం. Bye bye.